ఈరోజు ఉదయమే మాట్లాడుకున్నాం మనం, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు విజయవాడ ఏసీబీ కోర్టు నుండి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి సుప్రీంకోర్టు వరకు కూడా రోజుకు ఒకటి రెండు కేసులు ఏదో ఒకటి ఏదో ఒకటి రెగ్యులర్గా విచారణ జరుగుతూ ఉండే. చంద్రబాబు నాయుడు గారిని కష్టాలన్నీ కనుక చుట్టుముట్టేసినట్లు కనిపించాయి. కానీ ఢిల్లీ లెవెల్లో జరిగినటువంటి కొన్ని డీలింగ్స్, ఆ తర్వాత పరిణామాలు మనం చూసుకుంటూ వస్తూ ఉన్నామని చెప్పి మాట్లాడుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి Amaravati inner ring road alignment కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని జగన్ సర్కార్ ఛాలెంజ్ చేసుకుంటూ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. సో ఈ రోజు తీర్పు వస్తుంది అని చెప్పి నేనైతే భావించడం లేదు. మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళ న్యాయవాదులు వాదన వినిపించే మరి కొంత సమయం కావాలని చెప్పి చంద్రబాబు న్యాయవాదులు అడగొచ్చు, లేదు నోటీసులు ఇచ్చి మళ్ళీ దీన్ని వాయిదా వేయడము ఏదో చేసుకుంటూ వస్తారు అని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే ఈ మధ్య ఏవి చూసినా అలానే జరుగుతూ ఉన్నాయి కదా అని. కానీ సుప్రీంకోర్టు ఈరోజే జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వేసిన ఎస్ఎల్పి ఏదైతే ఉందో చంద్రబాబు బెయిల్ను ఛాలెంజ్ చేసుకుంటూ ఆ సర్కార్ వేసిన పిటిషన్ని కొట్టి పక్కన పడేశారు. చంద్రబాబు నాయుడు గారికి ముందస్తు బెయిల్ ఇస్తే అదేమీ విచారణకు అడ్డంకి కాదులేండి, ఆయన సాక్ష్యాలు తారుమారు చేసే ప్రయత్నం చేసినా అప్పుడు రండి, ఈ ముందస్తు బెయిల్ ఇస్తే మీరు విచారణ చేసుకోవడానికి ఇబ్బంది ఏముంది అని చెప్పి చంద్రబాబు గారికి ముందస్తు బెయిల్ ఇచ్చుకుంటూ ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమర్థించుకుంటూ జగన్ సర్కార్ వేసిన పిటిషన్ని కొట్టేశారు. నా అంతవరకు అయితే నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్, అసలు ఈ రోజే విచారణ చేసేసి ఈ రోజు ఆర్గ్యుమెంట్ విని ఈ రోజే తీర్పు ఇచ్చేస్తారు అని చెప్పి నేను కనీసం కూడా అనుకోలేదు సీరియస్లీ. నెక్స్ట్ వాయిదా పడుతుంది, ఎన్నికలు అయ్యేంతవరకు ఇది ఇట్లా పోతూ పోతూ ఉంటాయి అనుకున్నాం. లేదు అంటే మనం అనుకున్నాంలేండి, హైకోర్టు తీర్పులో మేము జోక్యం చేసుకోలేమని చెప్పి కూడా అటువంటి తీర్పు ఇవ్వచ్చు. బట్ ఈరోజు ఇస్తారా లేదా అనేది బిగ్ ట్విస్ట్ అని చెప్పి అనుకున్నాం. మనం రెండు మూడు ఛాన్సెస్ అనుకున్నాం, విచారణ వాయిదా వేయడం, హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోలేమని చెప్పి చెప్పడం అని చెప్పి. సరే ఎనీహౌ మొత్తానికైతే సుప్రీంకోర్టు జగన్ సర్కార్ వేసినటువంటి చంద్రబాబు బెయిల్ పిటిషన్ని, దాన్ని ఛాలెంజ్ చేసుకుంటూ వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసి పక్కన పెట్టేసింది.